Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav. Phone number seven nine eight nine three double six two one two.
లక్ష్మీపల్లిలో ఘనంగా గణిత దినోత్సవ వేడుకలు. దేవరకద్ర మండలం లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలలో శుక్రవారం ప్రముఖ ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి ఉపాధ్యాయులు, విద్యార్థులు పూలమాలలు, పుష్పాంజలి ఘటించారు. గణితంకు సంబంధించి దీర్ఘ చతురస్రం, వృత్తం, చతురస్రం, త్రిభుజం ఆకారాల మాదిరిగా విద్యార్థులు చేసిన ప్రదర్శన అందరినీ ఆకర్షింపజేసింది. ఈ సందర్భంగా పాఠశాల హెచ్ఎం వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన వేడుకలో ఉపాధ్యాయులు అశ్విని చంద్రశేఖర్ మాట్లాడుతూ నిత్య జీవితంలో ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉందన్నారు. గణితం అంటే భయపడకుండా రాణించే విధంగా విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ గణితం అంటే భయపడకుండా అందులోని మెలకువలు నేర్చుకుని భవిష్యత్తులో ఎదుర్కోబోయే అన్ని రకాల పోటీ పరీక్షలను దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం విజేతలకు తరగతుల వారీగా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయులు బాసిద్, ఎస్ కల్పన, అశ్విని చంద్రశేఖర్, విద్యా వాలంటీర్ వెంకట్రాములు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.